విశ్వసనీయ సమాచారం మేరకు పార్టీ అధిష్టానం ఇచ్చిన హామీ మేరకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, వివేక్లను మంత్రివర్గంలోకి తీసుకోవాలన్న యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఖాళీగా ఉన్న ఆరింటిలో 2 మంత్రి పదవులు అధిష్టానం కోటా కింద పోతే మరో 4 మాత్రమే మిగులుతాయి. అందులో ఒకటి ముదిరాజ సామాజిక వర్గానికి ఇచ్చేందుకు సుముఖంగా ఉన్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా ప్రాతినిధ్యం లేని జిల్లాలకు చెందిన ఎమ్మెల్యేలను మంత్రివర్గంలోకి తీసుకోవాలని రాష్ట్ర కమిటీ యోచిస్తోంది. రెడ్డి సామాజిక వర్గం నుంచి నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గం నుంచి సుదర్శన్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డిలు గట్టిగా ప్రయత్నిస్తున్నారు. మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్కు అందరి నుంచి మద్దతు లభిస్తోంది. మైనారిటీలో ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వారికి అవకాశం ఇవ్వాలని యోచిస్తున్నప్పటికీ ఆ స్థాయిలో ఎవరూ కనిపించడం లేదు. దీంతో అందుబాటులో ఉన్న మండలి సభ్యులను రంగంలోకి దింపుతారా అనే విషయమై స్పష్టత రాలేదు. ఇప్పటి వరకు జరిగిన పరిణామాలు పరిశీలిస్తే విజయశాంతి పేరు బాగా ప్రచారం జరుగుతోంది. పార్టీ అధిష్టానంతో చర్చించిన తర్వాత పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉంది.